రాష్ట్రంలో క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు చాలామంది జనాలతో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళు సరే ఆన్ కెమెరా మాట్లాడడానికి చాలామంది ఇష్టపడరు, ఏదో భయం ఉంటుంది కదా పాపం. సో ఆఫ్ కెమెరా అయితే చాలామంది ప్రభుత్వం వల్ల కలిగిన లబ్ధి కావచ్చు, మీరు కావచ్చు, ఎక్కువ మంది అభిప్రాయాలు వెలిబుచ్చారు. అయితే ఇంట్రెస్టింగ్గా పిఠాపురంలో ఒక కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పెద్ద ఆవిడతో మాట్లాడితే, ఆ మాట్లాడిన తర్వాత నాకు చాలా స్పష్టంగా అనిపించింది, ఆ అమెరికాలోనూ ఆస్ట్రేలియాలోనూ లేకపోతే ఇంకా వేరే దేశంలోనూ వేరే వేరే నగరాల్లోనూ సెన్స్ లేకుండా, లాజిక్ లేకుండా, ఎందుకో రీజన్ లేకుండా జై పవన్ కళ్యాణ్ జై పవన్ కళ్యాణ్ ప్రీకిలు పెట్టుకున్న వాళ్ళకంటే సరిగ్గా చదువురాని ఈ పెద్ద ఆవిడ 100 రెట్లు బెటర్ కదా అనిపించింది. ఎందుకంటే లాజిక్ ఉంది. ఆమె అన్నది ఒకటే, ఏమమ్మా ఇక్కడ కాపులు ఎక్కువగా ఉన్నారు అని చెప్పి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు అని చెప్పి మీరు ఏమైనా అనుకుంటున్నారా అని అంటే, బాబు కడుపు నిండింది, మా ఆయనకు పింఛన్ వస్తుంది, అంటే వాళ్ళ కోడలు ఒంటరి మహిళ, ఆమెకు పింఛన్ వస్తుంది, నా మనవరాలు స్కూల్కి వెళ్తే అమ్మఒడి వస్తుంది, ఇన్ని పథకాలు వచ్చాయి, ఆడ ఇల్లు ఇచ్చారు, ఇల్లు కానీ దాదాపు కట్టేయడం అయిపోయింది, తినేటప్పుడు రాని కులం, తినేటప్పుడు రాని కులం ఓటేసేటప్పుడు ఎందుకు బాబు అన్నది. అమ్మ చాలా గొప్పగా అనిపించింది ఆవిడ, నాకు చాలా గొప్పగా అనిపించింది. రీజన్ ఉంది ఆమెకు, జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటు వేయాలో రీజన్ ఉంది. ఎందుకు ఓటు వేయొద్దు అని అంటే ఎదవల దగ్గర ఒక్క రీజన్ కనపడదు. ఏందో చెబుతారు, మద్యం ధరలు పెంచినా అంటాడు, మద్యం ప్రాణం అంటాడు. దరిద్రులారా, ఇవే వంశాలు రా బాబు, ఇవే వంశాలు రా. అరే మంచి జరిగింది అని అనుకుంటే ఒక్క అంశం మీద కనుక సరైన డిబేట్ చేయలేరు, ఒక్క అంశం మీద కూడా క్లారిటీతో ప్రసంగించలేరు, క్లారిటీతో ఏమంటారు డిస్కషన్ చేయలేరు. ఎందుకంటే ఈ కొంతే, ఎందుకు ఎవరో తెలియదు. రీజన్ చెప్పి వేయద్దు అంటే ఓకే, రీజన్ చెప్పకుండానే సార్ పవన్ కళ్యాణ్ ఒక పొలిటికల్ కమిట్మెంటా, అది ఒక పార్టీనా, దానికి ఒక సిద్ధాంతం ఉందా? ఏముండవు. ఊరకే అభిమానిస్తుంటారు, ఊరకే ద్వేషిస్తుంటారు. సో అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది అదే పరిస్థితి. నైవన్ నాతో కూడా చాలామంది మాట్లాడుతూ ఉంటారు కదా, ఏందో మరి వాళ్ళకంటే అంటే జనరల్గా నాటు సామెత ఊర్లలో ఉండే సామెత అయినా చదువుకున్న వాళ్ళకంటే సాకులు ఏమైనా అంటారు చెప్పి ఊర్లలో అంటూ ఉంటారు. జస్ట్ సామెత రెఫరెన్స్ చెప్పాను, అంటూ ఉంటారు. వీళ్ళని చూస్తే నాకు అదే అనిపిస్తుంది, ఆ పెద్ద ఆవిడని చూస్తే ఎంత క్లారిటీ ఉంది తల్లి నీకు అని చెప్పి అనిపిస్తుంది. ఈవెన్ మనం <clears throat> చాలా చోట్ల ఇంకో దగ్గర కూడా ఒక ఆసుపత్రి దగ్గరికి వెళ్తే చూసేకంత ఆడ ఒక ఆమెను అడిగిన, ఏమమ్మా డాక్టర్లు ఉన్నారా, మందులు ఉన్నాయా, ఇప్పుడు మీరు ఇక్కడ దేనికోసం వచ్చారు, ఇంతకు ముందు ఏంటి, ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉండే అంటే, ఏముంది సారు ఇంతకు ముందు ఏదో ఆసుపత్రి ఉంటే ఇప్పుడు డాక్టర్ ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు పోతున్నారు, ఒక హెడ్ నర్స్ లాగా, డాక్టర్ కూడా కాదు, ఎవరో వచ్చిపోతూ ఉండ్రి, మందుల్లే గిందుల్లే అంతా. ఇప్పుడు చూడు ఎంత నీట్గా ఉందో, నా కూతురికి ఇక్కడ డెలివరీ చేయించేకి వచ్చాను. అంతకుముందు ఇవన్నీ లేవు, డాక్టర్లు ఉన్నారు, నర్సులు ఉన్నారు, మందులు ఇస్తున్నారు, టెస్టులు చేస్తున్నారు. మేము మొన్న జగన్కి ఏమీ ఓటేయలే, మేము వేయలేదని చెప్పి మాకేమీ చేయలేడు, కానీ ఇప్పుడు చేశాడు, ఇప్పుడు వేస్తాం జగన్కి. వాళ్ళ దగ్గర ఒక క్లారిటీ ఉంది. కానీ వ్యతిరేకించేవాడు ఒక రీజన్ చెప్పండి రా బాబు అని అంటే, జగన్ నవ్వడం బాగుండదు, జగన్ నడవడం బాగుండదు, జగన్ మోదీ ఇట్లా పెట్టి నవ్వుతాడు, జగన్ ఇట్లా ఆ తల పక్కకు ఉంచుతాడు. మరి దరిద్రులారా, ఏం రీజన్లు రా బాబు, ఏం రీజన్లు రా బాబు. జగన్ అంత ఊరికే ఉచితంగా పంచుతుండు, చంద్రబాబు అంతకు నాలుగింతలు పంచుతా అంటుండ్రా బాబు. పంచడమేంట్రా, ఫ్రీ ఉచిత పథకాలను కూడా అనకూడదు. బతుకు ప్రభుత్వం ఇస్తున్నటువంటి భరోసా అనాలి. పనికిరాని ఏముండారా? ఇల్లు ఇస్తే ఇల్లు వద్దా? పిల్లలు కుటుంబాలు ఒక పిల్లలను పనికి పంపిస్తారా బాబు, తెలియకపోతే పోయి చూడాలి. అటువంటి వాళ్ళు బడికి పంపిస్తే డబ్బులు ఇస్తున్నారు కదా, ఇవి వీటిని ఉచిత పథకాలు అంటారా? వీటిని ఉచిత పథకాలు అంటారా? సో ఒకటైతే ఫ్యాక్ట్ అండి, ఎవరైతే వాటిని ఆ పథకాల వల్ల బ్రతుకుతూ ఉన్నారో, ఎవరైతే ప్రభుత్వ భరోసా వాళ్ళ బ్రతుకు మీద వాళ్ళకు భరోసా కలిగిందో, ఇటువంటి వాళ్ళందరూ చాలా గట్టిగా ఉన్నారు జగన్మోహన్ గారి మీద అభిమానంతో అయితే. ఎక్కడో దూరంగా ఉండి అసలు వీళ్ళక అసలు ఎందుకు పోతారో విదేశాలకు, ఎందుకు ఉద్యోగాలు చేస్తుంటారో ఎక్కడైనా కొందరు తెలియదు. కానీ అసలు కామన్ సెన్స్ అనేది చాలా మందిలో వెతికినా కనపడదు అబ్బా సార్, వెతికినా కనపడదు కామన్ సెన్స్ అనేది చాలా మందిలో. ఇంకా అట్లున్నారు, ఏం చేద్దాం.